Hi everyone, welcome back to our YouTube channel. So కొత్తగా ఎవరైనా మన వీడియోస్ని చూస్తున్నట్లయితే please to subscribe our channel అండి. ఇవాళ మంత్లీ బేబీ ఫోటోషూట్ ఐడియా అయితే సింపుల్గా అయిపోయిందండి. ఇంట్లోనే ఇలా పల్లీలు అయితే తీసుకున్నాను, మొత్తం వాటిని కూడా అడ్జస్ట్ చేశాను. సో వర్షాకాలం అయితే వచ్చేసిందండి. వాతావరణం మార్పుల వల్ల అయితే చాలామందికి జ్వరం, దగ్గు, జలుబు అయితే వస్తున్నాయి. ఇంటి చుట్టుపక్కల వాటర్ స్టోరేజ్ అయినా లేదంటే చెత్త ఉన్నా ఎప్పటికప్పటికైతే క్లీన్ చేసుకోండి. అలా వదిలేయమాకండి, ఎందుకంటే దోమలు ఫామ్ అయిపోయి మనల్నే కుట్టేస్తాయి. సో ఫీవర్ అనేది వచ్చేస్తుంది. సో నెగ్లెక్ట్ చేయమాకండి, ఎప్పటికప్పటికైతే క్లీన్గా ఉంచుకోండి. సో మన వీడియో అయితే అయిపోయిందండి, చూసేయండి ఇప్పుడు జెస్సీ పాపని. ఇంట్లోనే సింపుల్గా బేబీ మంత్లీ ఫోటోషూట్ ఐడియా అయితే కంప్లీట్ అయిపోయిందండి. Please do subscribe our channel.